ఇప్పుడు విశాఖకి గూగుల్ డేటా సెంటర్ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలామంది మాలా డిగ్రీ కంప్లీట్ చేసుకునే ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది. ఎక్కడో బయట వెళ్ళే కన్నా మన సొంత ప్లేస్లో ఉంటే పేరెంట్స్ టేక్ కేర్ అన్నీ బాగుంటాయని మేము అనుకుంటున్నాం.
12 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు అయితే వచ్చాయి రాష్ట్రానికి. అలాగే విశాఖ కేంద్రంగా చేసుకొని 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. అందులో 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే వస్తూ ఉన్నాయి. నిజంగా అది ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా సఫర్ అవుతున్నాం క్యాంపస్లు అవి రాక ఎక్కడెక్కడికో వెళ్ళి బయట అన్ని స్టే చేసి సేఫ్టీనెస్ కోసం పేరెంట్స్ పంపించక, అదే మన ఓన్ ప్లేస్లో వస్తే బాగుంటుంది అని చెప్పి లైఫ్లు బాగుంటాయి అన్నీ అనుకుంటున్నాము.
అంటే గతంలో ఎక్కువ కంపెనీలు ఉండేవా, లేదంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ కంపెనీలు వచ్చాయా?
గతంలో అయితే ఏం లేదు, అంతా ఫైటింగ్సే ఎక్కువ చూసేవాళ్ళం మా వరకు. ఇప్పుడైతే డెవలప్మెంట్ వస్తుంది, మా లైఫ్ బాగుండే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పేరెంట్స్ అయితే ఇంకా హ్యాపీ, లైక్ మేము అమ్మాయిని బయటికి పంపించిన టెన్షన్స్ అవి లేకుండా హ్యాపీగా ఓన్ ప్లేస్లో సంపాదించుకుంటా అంటే ఎవరికి హ్యాపీనెస్. సో అందరూ హ్యాపీగానే ఉన్నాం. మేము కూడా రావాలి, డెవలప్ అవ్వాలి అనే కోరుకుంటున్నాం.
గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మేము ఈ కూటమికి ఎన్నుకోవడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే పాస్ట్ సీఎం అసలు మాకేం చేయలేదు. అసలు ఉన్నవి కూడా పోయాయి. రెసిషన్ ఒకటి వచ్చింది, జాబ్స్ ఏం లేవు. అందరూ బ్లింకిట్లని, జొమాటో అని ఇలా చిన్న చిన్న వాటిల్లోనే సెటిల్ అయిపోయారు. 5,000 అయినా పర్లేదు మేము చేస్తామని చెప్పి జాయిన్ అయిపోయారు. లేదా ఇంటర్న్షిప్స్ అని చెప్పి హైదరాబాద్, బెంగళూరు, కర్ణాటక అన్ని నచ్చిన ఊర్లు వెళ్ళిపోయారు. దీనివల్ల ఈ యొక్క కంపెనీ ఇక్కడ రావడం వల్ల అందరూ మళ్ళీ తిరిగి వస్తారు. మరో హైదరాబాద్ అవుతుంది, మరో బెంగళూరు అవుతుంది, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశే మొదటి స్థానంకి వెళ్తుందని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ఇప్పుడు మీరున్నారు, పీజీ చేస్తున్నారు. పీజీ తర్వాత మీరు కూడా ఉద్యోగ అన్వేషణలో ఖచ్చితంగా ఉంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ మీరు అంటే ఉద్యోగ అవకాశాలు మీకు పెరుగుతాయి. తల్లిదండ్రుల సమక్షంలోనే ఉంటూ మీరు ఇక్కడ ఉద్యోగం చేసుకునేటువంటి సదుపాయం అయితే ఉంటుంది. ఎలా అనిపిస్తుంది అది మీకు?
అంతకన్నా గొప్పది ఇంకేమైనా ఉంటుందా? మా పేరెంట్స్ మా కోసం చాలా కష్టపడ్డారు. అలాంటిది మేము మా పేరెంట్స్తోనే ఉండొచ్చు అంటే అదొక ఫెస్టివల్ లెక్కే మాకు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటి?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలామంది వేరే స్టేట్స్‌కి, వేరే కంట్రీస్‌కి ఎళ్తున్నారు. అదే పెద్ద కంపెనీ ఇక్కడే ఉందని చెప్తే అందరూ ఇక్కడే జాబ్ చేస్తారు. వాళ్ళ పేరెంట్స్‌తో ఉండొచ్చు. ఏవైనా పండగలు అవి కలిసి చేసుకోవచ్చు. సో, వాళ్ళకి ట్రావెలింగ్ చార్జెస్ అవన్నీ తగ్గుతాయి. ఇంకా చాలామంది కష్టపడుతూ ఉంటారనమాట. అక్కడ గూగుల్ సెంటర్ వస్తే మిగిలిన చుట్టూ కూడా వేరే కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ అన్నీ వస్తూ ఉంటాయి. సో, దాన్ని బట్టి అందరికీ హెల్ప్ అవుతుందనేసి పేరెంట్స్‌కి కూడా చాలా హెల్ప్ అవుతుంది, పిల్లల దగ్గర దగ్గర ఉండడం.
గూగుల్ డేటా సెంటర్తో పాటుగా టీసీఎస్ డేటా సెంటర్ కూడా ఇక్కడ రాబోతోంది. అలాగే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు విశాఖ అయితే రాబోతూ ఉన్నాయి. ఏమనిపిస్తుందండి మీకు?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్. పిల్లలు అంటే పిల్లలు ఎడ్యుకేషన్ అయిపోయాక వేరే కంట్రీస్కి వెళ్ళి చేయడం అంటే మాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. అదేదో మన కళ్ళ ముందే ఉండి మనతో మన దగ్గరలోనే కంపెనీస్లో వస్తున్నాయి అంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది సార్. chandrababu naidu గారికి ధన్యవాదాలు. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్స్కి అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you sir.
ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ భారీగా ఒక డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. ఏసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. విశాఖకి డేటా సెంటర్ వస్తుంది గూగుల్ది అని తెలియగానే మీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకంటే చాలామంది జాబ్స్ లేకుండా ఇంటికాడే ఉంటూ ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసే కన్నా మన దగ్గరలో మనం కూడా జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఎక్సెట్రా ఇంకా చాలా చేసుకోవచ్చు సార్ మన ఇంటి దగ్గర ఉంటుండే. చాలా హ్యాపీగా అనిపించింది సార్ మాకు. ఎందుకంటే మేము చూస్తున్నాం సార్ చాలామందిని ఇంటికాడే ఉంటూ అంతా చదువు చదివి బీటెక్ చేసి జాబ్స్ లేకుండా ఇంట్లో ఉంటున్నారు. ఇది కూడా పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది sir.
Okay, Google data centre ద్వారా ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 1,80,000 మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయి. అసలు నిజంగా విశాఖ కేంద్రంగా 1,80,000 కేవలం గూగుల్ డేటా సెంటర్ నుంచే రాబోతున్నాయని తెలియగానే నిజంగా అది ఇక్కడే ఉండి పనిచేసుకునే వాళ్ళకి ఒక శుభవార్తే కదా.
చాలా సార్. చాలా అంటే చాలా. ఎందుకంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్ చాలామంది ఎక్కువైపోవటం వల్ల మనకి జాబ్స్ లేక ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసుకోవాల్సొస్తుంది. ఇంత మంచి ఆపర్చునిటీ వస్తే ఎవరైనా బయటికి ఇంకెందుకు వెళ్తారు సార్? ఇక్కడే చేసుకుంటారు కదా!
విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ సంస్థ భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది, డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. ఎలా అనిపిస్తుంది?
Actually I'm very proud of being in Vizag. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి ఎలా ఉంది అంటే వైజాగ్‌లో ఉన్నా కానీ మనం జాబ్ చేసుకోలేము. డెఫినిట్‌గా బెంగుళూరు ఆర్ గ్రేటర్ సిటీస్‌కి వెళ్ళాల్సుంది. కానీ ఇప్పుడు ఇది రావడం వల్ల అయితే చాలా మందికి ఎంప్లాయ్‌మెంట్ అయితే దొరుకుతుంది. That's very good point actually.
నిజంగా మీరు చెప్పినట్లుగా ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది, తల్లిదండ్రులను వదిలి అక్కడ గడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తూ ఉన్నాయి. అలాగే గూగుల్ డేటా సెంటర్, రేపు టీసీఎస్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ రాబోతుంది. కొన్ని లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి. ఇది తెలిసిన వెంటనే ఏమనిపిస్తుంది అసలు మీకు?
చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్‌గా ఏంటంటే ఎవరైతే గ్రాడ్యుయేట్ అయినా వాళ్ళ పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఓకే. మా పిల్లలు ఇక్కడే ఉండి వర్క్ చేసుకోవచ్చు అని. అది ఒక పాయింట్. నెక్స్ట్ వాళ్ళు కూడా ఫ్యామిలీని లీవ్ చేయకుండా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. ఇన్‌కమ్ కూడా సేవ్ అవుతుంది.
అంటే ఇప్పుడు నిజంగా ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే రాష్ట్రానికి 12 లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చాయి. ఆ 12 లక్షల కోట్లలో కూడా 6 లక్షల కోట్లు విశాఖ కేంద్రంగా పెట్టుబడులు వచ్చాయి. కేవలం డేటా సెంటర్ల రూపంలో 300 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది?
చాలా అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇన్వెస్ట్‌మెంటే రేపు మనకది 1000 టైమ్స్ ప్రాఫిట్ అవుతుంది. That is very good point. And Vizag, Visakhapatnam చాలా బాగా అభివృద్ధి చెందుతుంది.
విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ను ప్రారంభించబోతోంది. ప్రభుత్వంతో ఎంఓఏలు కూడా కుదుర్చుకుంది.
చాలా హ్యాపీగా ఉందండి. అంటే బీటెక్ అండ్ డిగ్రీ చేసి చాలా మంది ఖాళీగా ఉన్నారు కంపెనీస్ లేక. ఇంకా వైజాగ్ నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి జాబులు చేయాల్సి వస్తుంది. అదే వైజాగ్కే గూగుల్ కంపెనీ వస్తుందంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్సే ఉన్నారు చాలా మంది వేరే స్టేట్లలో జాబ్ చేస్తున్నారు. ఇక్కడ వైజాగ్కి కంపెనీస్ వస్తే ఇక్కడే ఉండి చేసుకుంటారు. అండ్ మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి ఉన్నట్టు ఉంటుంది. సో హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాంటివి చాలా కంపెనీస్ రావాలని కోరుకుంటున్నాను.
గూగుల్ డేటా సెంటర్ విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటండి?
యాక్చువల్లీ మేము పుట్టింది ఇక్కడేనండి, విశాఖపట్నం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బై ఫర్దర్ మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ నెక్స్ట్ మా జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా డెవలప్ అయ్యి మన వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నందుకు ముఖ్యంగా మన chandrababu naidu గారికి, ఆ లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇలాగ వచ్చి ఇంకా వైజాగ్ మనం ఉంటున్న, మనం పాలిస్తున్న ఈ వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం విశాఖకి 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకురావడం మీద ఏమంటారు?
అది మన నాయకులు కృషి అంతా కూడా ఫలించింది కాబట్టి పిల్లలు అందరూ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి చేస్తున్నారు. ఎగ్జాంపుల్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలాగా కుటుంబాన్ని అంతా వదిలేసి కష్టపడుతున్నారు. ఇక్కడ ఫెస్టివల్స్కి రావడం చాలా ఇదిగా ఉంది. ఇదే కానీ ఇక్కడ పెట్టడం వల్ల, ఇది డెవలప్ అవడం వల్ల ఇక్కడే ఉండి కన్న తల్లి తండ్రి ఫ్యామిలీతో కూడా వాళ్ళు ఉండి చక్కగా చేసుకోవడం అనేది మన అదృష్టం అండి.
గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి రావడం మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మాకు ఇద్దరు పిల్లలండి. అబ్బాయి బీబీఏ చేస్తున్నాడు. అమ్మాయి ఇంజినీరింగ్ చదవాలనుకుంటుంది. అదే బయటూరు బయట వెళ్ళాలంటే కష్టం కదా! ఇప్పుడు గూగుల్ రావడం వల్ల ఇక్కడికి జాబ్స్ ఇక్కడే చేసుకోవచ్చు కదండీ. వాళ్ళకి సదుపాయంగా ఉంటది. మేము కూడా వాళ్ళకి వంట చేయడానికి గట్టా హాస్టల్‌లో గట్టా పెట్టకుండా ఇక్కడ నుంచే అన్ని సదుపాయాలు అందుకోవచ్చని.
ఓకే, నిజంగా విశాఖకి 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే వచ్చాయి ఈ 15 నెలల కాలంలో.
హ్మ్.
అందులో 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే వస్తున్నాయి. పెట్టుబడులు ఇక్కడికి కొనసాగుతూ ఉన్నాయి. అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
ఇదంతా IT శాఖ మంత్రి లోకేష్ దయ వల్లేనండి. చాలా సంతోషంగా ఉందండి. ఈ పిల్లలకి ఇబ్బంది పడకుండా ఇంజినీరింగ్ చేసిన వాళ్ళకంతా జాబ్స్ ఇక్కడే కేటాయించడం చాలా సంతోషంగా ఉందండి.
విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. దానికోసం ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
లైక్ చాలా మంది లైఫ్స్ అనేవి ఇక్కడ లీడ్ చేసుకోవచ్చు హోమ్ టౌన్లోని విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు. ప్రెజెంట్ చాలా మంది చూస్తున్న అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళి వాళ్ళ లైఫ్స్ అనేవి లీడ్ చేస్తున్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళకి వస్తే అంటే బయట స్టేట్స్కి వెళ్ళి అక్కడ సాక్రిఫైసెస్ చేసి ఇంటి నుంచి దూరంగా ఉండి సెటిల్ అవ్వాలి. ఇక్కడ మన విశాఖపట్నంలో అయితే ఇంటి దగ్గరగా ఉండి మనం అనుకున్నట్టు మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతామంటూ కూడా Chandrababu గారు, లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖ కేంద్రంగా చేసుకొని పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది మీకు?
లైక్ ఆల్మోస్ట్ 1 lakh పైగా జాబ్స్ అనేవి విశాఖపట్నంలో వస్తున్నాయి. అది చాలా హ్యాపీ.
రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది?
అది ఇంకా ఫర్దర్‌గా ఇప్పుడు గూగుల్ ఎలా వచ్చింది, ఆల్రెడీ టీసీఎస్ ఉంది, ఇన్ఫోసిస్ ఉంది. ఇంకా ఫర్దర్‌గా ఇంకా చాలా కంపెనీస్ రావాలి. మన విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి ఇది ఇంకా ఈజీగా ఉంటది. జాబ్స్ అనేవి సెక్యూర్‌గా ఉంటాయి.
ఓకే.